Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను ఒక అమ్మాయి గురించి చెప్పబోతున్నాను. ఆ అమ్మాయి ఎవరంటే snapchat లో అందరికీ మెసేజెస్ చేసి హాస్పిటల్లో ఉన్నాను ఎమర్జెన్సీ అని ఊక అందరినీ మనీ అడిగి వాళ్ళకి ఇంకా మళ్ళీ రెస్పాండ్ అవ్వకుండా ఉంటే అమ్మాయి. ఆ అమ్మాయి డీటెయిల్స్ వచ్చేసి ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఏమో నార్మల్గా ఒక హోప్ ఉంది తను మళ్ళీ ఏమన్నా రెస్పాండ్ అయ్యి మనీ ఇస్తుందేమో అని. ఈ చిన్న వీడియో చేసిన తర్వాత నేను తమ్నైల్లో ఏమీ పెట్టను, నార్మల్గా అమ్మాయిలు ఇలా మోసం చేస్తున్నారు అని సంథింగ్ పెట్టేసి తనకు షేర్ చేస్తాను. తను రెస్పాండ్ అయ్యి నా మనీ నాకు రిటర్న్ చేసిందో ఓకే, లేకపోతే ఇంకొక వీడియోలో నెక్స్ట్ రేపు వారు ఎల్లుండి పోస్ట్ చేస్తా. తన రెస్పాన్స్ తర్వాత తను ఇచ్చింది అంటే ఒక షార్ట్ వీడియో పెడతా మనీ ఇచ్చింది అని, లేకపోతేనేమో తన ఫోటో అండ్ తన ఫోన్ నెంబర్ అన్నీ కలిపి పెడతాను. అసలు ఏం జరిగింది అంటే సమ్మర్ టైంలో తను ఏం చే అందరికీ స్నాప్లలో రిక్వెస్ట్ పెడుతుందంట. అలా ఒక రిక్వెస్ట్ వస్తే దివ్య అని ఉందట తన నేమ్, దివ్య చైత్రం ఆర్ చరితం సంథింగ్ ఏదో నేమ్ ఉంది. ఆ నేమ్ ఉంటే మా హస్బెండ్ ఏం చేశారు, నా ఇలాగా ఉందిలే అని ఇంకా యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత తను చాలామందిని మనీ అడుగుతూ వచ్చిందంట. ఎంతమందిని అడిగినా ఎక్కడ దొరకలేదు. ఏం చెప్తుంది తను, మేము హాస్పిటల్లో ఉన్నాము, అర్జెంట్ ఎమర్జెన్సీ ఫ్రెండ్కి కావాలి అని తన ఫోన్ నెంబర్ డైరెక్ట్గా ఇవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ ఇచ్చి ఒకదానికేమో థౌజండ్ థౌజండ్ ఫోన్పే చేయించుకుంది, ఇంకొక నెంబర్ వేరేది ఎవరిదో ఇచ్చి ఇంకొక నెంబర్కి త్రీ హండ్రెడ్ అలా ఫోన్పే చేయించుకుంది. ఇంకా మనీ అడుగుతుంది. కానీ మా హస్బెండ్ ఏం చేశారు, ఒకసారి ఏమైంది, తనే దేనికో నెంబర్ ఇచ్చింది. అంటే ఇలా ఇంకా అవసరం ఉంది, ఒక స్నాప్లో అడిగితే బాగోదని నెంబర్ ఇచ్చినట్లుంది. నెంబర్ ఇచ్చి ఇలా మళ్ళీ మనీ అడుగుతుంటే ఇంతకుముందు ఇచ్చాను కదా ఆ మనీ ఇవ్వు, కొంచెం అవసరం ఉంది, పిల్లగాని హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు కూడా అడిగాడు, ఇలా మన అవసరం ఉంది నీకు మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇస్తాను అని కూడా చెప్పాడంట. అయినా కానీ తను వినలేదు. నేనేం చేసా, ఒకరోజు దేనికో చిన్న ఫోటో నా దానికి సెండ్ చేసుకుందామని మా హస్బెండ్ ఫోన్ తీసుకొని చూస్తే ఇలాగా ఒక అమ్మాయికి మనీ కొట్టినట్లు ఉంది, తనతో చాట్ చేసినట్లు ఉంది, తను ఒక మనీ అడుగుతున్నట్లు ఏంటి అని కొంచెం తను మా హస్బెండ్ని అడిగాను. అడిగితే ఇలా హాస్పిటల్ అని చెప్పగానే నేను మనీ కొట్టాను, తను ఇప్పుడేమో రెస్పాండ్ అవ్వట్లేదు అని నాకు చెప్పారు. ఏం చేసా, నేను నెంబర్ తీసుకొని నేను కాల్ చేసి ఇలా తెలుసా అంటే మా హస్బెండ్ నేమ్ కూడా తెలియదంట, కానీ మనీ ఇచ్చింది అయితే గుర్తుందంట. ఇస్తావా ఇవ్వవా అంటే తను ఏం చెప్పింది, నేను జాబ్ చేస్తున్నాక నా దగ్గర మనీ లేవు ఇప్పుడు, కొంచెం హాస్టల్ ఫీజు అవి కట్టేశాను, నీకు టూ are three డేస్లో సెట్ చేస్తాను అన్నది. మళ్ళీ కాల్ చేస్తే నాకు అసలు ఫోన్పే లేదు, నాకు బ్యాంక్ అకౌంటే లేదు అని. అసలు ఎంత పిచ్చోళ్ళు అనుకుంటుంది, నేను నన్ను పిచ్చిదానిలాగా కనిపించాను ఏమో కానీ తనకి అంటే తనకి అకౌంట్ లేదంట. జాబ్ చేస్తున్న అమ్మాయికి ఈవెన్ బ్యాంక్ అకౌంట్ కూడా లేదంట. ఫోన్పేలో నెంబర్ సెర్చ్ చేస్తే తన నెంబర్ ఉంది, తన ఫోటో ఉంది, అన్నీ ఉన్నాయి. తనకు మనీ కూడా వెళ్ళే స్కోప్ ఉంది. ఎందుకంటే వన్ రూపీస్ ఏం చేసి చూసాను నేను కూడా, తనకు మనీ కూడా వెళ్ళాయి. సో నేను చాలా మంత్స్ నుంచి అడుగుతూ వస్తున్నా, జూలై స్టార్టింగ్ నుంచి కూడా, జూలై స్టార్టింగ్ కాదు జూన్ మిడిల్ నుంచే ఒక్కొక్కసారి ఊక మెసేజ్ చేసేదాన్ని, కాల్ చేసేదాన్ని. నాకేదో కోపం వచ్చి ఒక్కొక్కసారి నువ్వు మీ మమ్మీకి మీ డాడీకే పుట్టావా ఏమన్నా, లేకపోతే ఏదన్నా ఏదన్నా కావాలని ఏమన్నా కోపం వచ్చి మనీ ఇచ్చేసి ఏమన్నా గొడవ అన్నా పెట్టుకుంటుంది. ముందు మన మనీ మనకు వస్తే చాలు కదా. నాకైతే ఇద్దరు పిల్లలు, నేను ఒక్క నేను మా ఇద్దరు పిల్లలు ఇంట్లో కూర్చొని తినడం, మా ఆయన ఒక్కడు బయటికి వెళ్ళి పని చేసి డబ్బులు తీసుకొని రావాలి. అలాంటి డబ్బులు ఎవరికో, నా పిల్లల కడుపు కూడా నిండకుండా పక్కన వాళ్ళ కడుపు నిండితే ఎట్లా ఊరుకుంటా? అది ఇప్పటికి ఈవెన్ మొన్న కూడా మెసేజ్ చేశా, ఏం రెస్పాండ్ లేదు. మొన్న అంతకుముందు చేస్తే సిక్స్టీన్త్ ఆ టైంలో చేస్తేనేమో ట్వంటీ ఈవినింగ్ కల్లా నీకు మనీ వేస్తాను, నాకు శాలరీ పడుతుంది అన్నది. సో ఓకే నేను ఆ రోజే మెసేజ్ చేస్తాను, ట్వంటీ కూడా చేయలేదు, ఎందుకులే ఉంటుందో ఉండదో. మళ్ళీ ఆగవా అన్నది. ఎంత టైం అని అడిగితే ఏం రెస్పాండ్ లేదు. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈవెన్ తన ఇప్పుడు నా దగ్గర ఉన్న నెంబర్లో బ్యాలెన్స్ కూడా వేసుకోవట్లేదు, తను బ్యాలెన్స్ వేసుకోవట్లేదు. అండ్ మళ్ళీ వాట్సాప్ కూడా ఎప్పుడో ఒకసారి ఆన్ చేస్తుంది. ఎన్ని కాల్స్ చేసినా ఎన్ని మెసేజెస్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఈ వీడియో అయితే నేను చేసిన తర్వాత తనకు షేర్ చేస్తా, తను రెస్పాండ్ అయ్యి మనీ ఇచ్చిందా ఓకే, మనీ ఇవ్వకపోతే మటుకు రేపు తన డీటెయిల్స్ మొత్తం చెప్పుకుంటూ తన ఫోన్ నెంబరు, తన పిక్, ఇంకా తన ఏమేం చేసింది అవన్నీ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తా బ్యాకప్ చేయడానికి. snapchat ఇంకా అప్పుడు అలాగా ఊక అందరు మనీ అడుగుతారని నేను snapchat తీసేపించా మా ఆయన ఫోన్ నుంచి. సో ఇప్పుడు అలా అవి ఒకసారి డౌన్లోడ్ చేసి చూస్తా, చాటింగ్ ఏమన్నా ఉంటుంది మా, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్కి క్లియర్ అయిపోతుంది అని సంథింగ్ ఏదో ఉంది. సరే ఫోన్ నెంబర్ అండ్ ఫోటో అయితే ఒక షార్ట్ వీడియోలోనైనా కానీ మీకు చూపిస్తాం అనుకున్నా. కేసు పెడదాం అనుకున్నా కూడా అమ్మాయి లైఫ్ పోలీస్ స్టేషన్లో అది ఇదంటే కొంచెం స్పాయిల్ అవుతుంది అని అమ్మాయి అని ఆలోచించా. నిన్న అమ్మాయి అని ఆలోచిస్తే నువ్వు అసలు సాటి ఆడదే అమ్మాయి, ఆమెకి పిల్లలు ఉన్నారు, ఇట్లా ఇట్లా పరిస్థితి, చుట్టూ ఎవరూ లేరు చూసేవాళ్ళు అని నీకు కొంచెమన్నా అర్థం కావట్లేదు. ఎంత బతిమలాడా నిన్ను చెప్పు, నువ్వే చెప్పు. నువ్వు ఈ వీడియో చూస్తావు కదా, వీడియో చూసాక నువ్వే నాకు రిప్లై ఇవ్వు. మీ లైఫ్లో కూడా ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగాయా? జరిగితే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. సో ఓకే గైస్, ఇంతే ఈ వీడియో వచ్చేసి. దీనికి సొల్యూషన్ మీరు ఏమైనా చెప్పగలిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye to all.